రెస్ట్ ఏరియాలో అమర్ కూర్చొని ఉండగా అక్కడికి పల్లవి ప్రశాంత్ అయితే ఫుల్ హుషారులో వెళ్తాడు. అక్కడ మిర్రర్ వైపు చూసుకుంటూ, ఒరే అమరన్న చూడు నా మెడకై ఎలా ఉందో, ఇలానైనా ఇరిచేస్తానంటావు నువ్వు అంటూ ప్రశాంత్ అయితే ఫుల్ కామెడీ చేస్తూ ఉంటే అమర్కి మాత్రం మాట్లాడే ఓపిక లేనట్లు ఎంతో నీరసంగా సోఫా మీద పడి ఉన్నాడు. అంతలోనే మరొక వైపు శివాజీ అయితే రావడం జరుగుతుంది. ఇక తన పక్కనే ఉన్న సోఫాలో పడుకొని ఉంటాడు. ఇక టాస్క్ కోసం మాట్లాడుతూ, ఒరే టాస్క్లు అవన్నీ ఏంట్రా, మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలి, ఒకవేళ విన్ అయ్యామా అయ్యాం, లేదా ఆడియన్స్ పంపేస్తే పోతాం, దానికి ఇంతలా ఆలోచించాల్సిన పనేముందిరా అమర్ అంటూ శివన్న అంటూ ఉంటే, లేదన్నా ఎలా అయినా టాప్ ఫైవ్లో ఉండడం ఒక ఎత్తు అయితే టాప్ ఫైవ్లో ఒక్కొక్కరిని అయితే టాప్ ఫోర్ టాప్ త్రీ అంటూ చెప్తారు కదా, అది మరో లెక్క ఉంటుంది కదా అన్నయ్య, అది అసలు అదొక మంచి అచీవ్మెంట్ మూమెంట్ అంటూ అమర్ అయితే శివాజీతో మాట్లాడుతూ ఉంటాడు. శివాజీ మాటల్లో అయితే తను విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి.